Pileru R T C bus stand నందు శ్రీశక్తి పథకం ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ బస్టాండ్ నందు పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శ్రీశక్తి ఉచిత బస్సులను శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించారు. శ్రీశక్తి పథకం కింద డిపో మేనేజర్ నిర్మల ఏర్పాటు చేసిన మహిళల ఉచిత బస్సులను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి బస్సు ఎక్కి మహిళలకు జీరో టికెట్ను టిన్ ద్వారా కొట్టి మహిళలకు అందజేశారు. అదేవిధంగా ఉచిత బస్సులో కూర్చొని ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్లో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఐదు రకాల బస్సుల్లో రాష్ట్రమంతా ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాట ప్రకారం మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును ప్రభుత్వం కల్పించిందని అన్నారు. Palle Velugu Palle Velugu city ordinary express, metro express బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చన్నారు. ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపించాలన్నారు. శ్రీశక్తి పథకం ద్వారా రెండు పాయింట్ అరవై రెండు కోట్ల మహిళలకు లబ్ధి పొందుతారన్నారు. ఈ పథకం అమలు చేయడం వలన ప్రభుత్వం ఏటా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల ఖర్చు చేస్తుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్నారని మహిళలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయుఏ డిపో గౌరవాధ్యక్షులు, Pileru single window chairman red L L Reddappa Reddy, ఉపాధ్యక్షులు నారే సతీష్ రెడ్డి, పీలేరు వ్యవసాయ market committee chairman Puram Ramamurthy, T D P నాయకులు, టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు వార్నా శ్రీకాంత్ రెడ్డి, నాయకులు అమర్నాథ్ రెడ్డి, కంచిసూరి, పోలిశెట్టి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్ని యూనియన్లకు సంబంధించిన నాయకులు అందరికీ పేరు పేరున ఈరోజు నమస్కరించుకుంటున్నా. మీకు అందరికీ కూడా ఈరోజు సంవత్సరం ముందు ఏదైతే మనం మాట చెప్పినామో ఎలక్షన్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మీ కానీ మమ్మల్ని ఎమ్మెల్యేగా ఆయన ముఖ్యమంత్రిగా చేస్తే ఏదైతే మాట చెప్పినామో ఈరోజు మహిళలకు సంబంధించి బస్సు ఏదైతే ఫ్రీ బస్సు రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు. ఇదే కర్ణాటకలో ఉంది, హైదరాబాద్లో కూడా, తెలంగాణలో కూడా ఇదే పథకం ఉంది. ఆ రోజు మాట చెప్పిన ప్రకారము ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పామో అన్ని ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మనం ఏదైతే మనం చెప్పిన ప్రకారము రైతులకు సంబంధించి మొన్ననే అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అని చెప్పి, తర్వాత తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బు వేస్తామని చెప్పినా ముగ్గురు నలుగురున్నా ఐదు మంది ఉన్నా కూడా డబ్బులు వేయటం జరిగింది. ముందు ప్రభుత్వంలో వైసీపీ పరిపాలనలో ఒక బిడ్డకే డబ్బు వస్తా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు ఎంతమంది బిడ్డలు ఉంటే కూడా అంతమందికి మొన్న పదమూడు వేల రూపాయల లెక్కన వేయటం జరిగింది. పోతే మనం అమ్మగారింటికి కూడా వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇంక మొగోళ్ళు బాగా చూసుకోవాలి. మన ముందైతే బస్ ఛార్జ్ అడగల మీరు, ఇప్పుడు బస్ ఛార్జ్ అడిగే పనిలే. కోపం వచ్చిందంటే వెళ్ళిపోతాం అంతే. మళ్ళా మళ్ళీ అతను మనల్ని ఎత్తుకుంటూ రావాలా.
ముందైతే పంచాయతీ అడగల్లా, ఏదో నూరు రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు. ఇప్పుడు బంధువులు ఎక్కడున్నా కూడా పోవచ్చు, మీరు కడపకు పోవచ్చు, తిరుపతికి పోవచ్చు, మదనపల్లికి పోవచ్చు, విజయవాడకు పోవచ్చు, మన రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు మీరంతా కూడా. దగ్గర దగ్గర రెండు వేల కోట్లు అవుతుంది సంవత్సరానికి మీకు ఫ్రీగా ఇచ్చిందని మాట చెప్పినా మనము పద్ధతి ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చేశారు. ఇక్కడ ఉండే మొగోళ్ళు కూడా భద్రంగా చూసుకోండి అందరినీ. మిమ్మల్ని బస్ ఛార్జ్ అడిగేది లేదు. బస్ ఛార్జ్ అడగకన్నా కోపం వచ్చిందంటే వెళ్ళిపోతారు. మళ్ళీ అన్నం పె- అన్నం పెట్టి.